మీరు అన్నారు 3% జనవరి 1 నుంచి అమలు.
టీఆర్ఎస్ మీడియా
పైన కర్పూరం.
జర్నలిస్టుల ఫ్రెండ్ ఎవరైతే
ఈ కార్యక్రమం వెనకాతల ఉన్న ముఖ్య అంశాన్ని ఒకసారి ఉటంకించి ఈ సభా కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. జర్నలిస్టుల గృహ నిర్మాణం అన్నది ఒక కళ, అది మొన్నటి వరకు. ఈ కళ వెనకాతల దీన్ని సాకారం చేయడం కోసం మన మంత్రి, ఒకప్పటి పాత్రికేయులు మరియు నేటి సమాచార శాఖ మంత్రి, గృహ నిర్మాణ శాఖ మంత్రి అయిన కాలువ శ్రీనివాసులు గారి కృషి ఎంతైనా ఉందన్న విషయాన్ని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన చాలా సందర్భాల్లో ఆయన మంత్రి అయినప్పుడు మొదటి నుంచి ప్రతి పాత్రికేయుడికి ఒక సొంత ఇల్లు ఉండాలి, వాళ్ళ కళ నెరవేరాలి అనే ఒకే ఒక అంశాన్ని ముందు పెట్టుకొని దాని ప్రాతిపదికన ఈ జర్నలిస్టుల గృహ నిర్మాణాన్ని అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారు నంద్యాలలో జర్నలిస్టులందరికీ గృహ నిర్మాణం అన్న అంశాన్ని నిర్మించినప్పుడు దాన్ని తీసుకుని అదే 1.5 లక్ష కింద ఐఎన్పిఆర్ నుంచి సబ్సిడీని ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇది మన రాష్ట్రంలోనే ప్రప్రథమం కాకుండా దేశ
మాట్లాడమ్మా లావణ్య కదా మీరు అదే బాబు జిల్లా అందరికీ వర్తింపజేస్తాము.
ఎంతో కాలంగా వేచి ఉన్న జర్నలిస్టుల కోరిక ఫలిస్తుందంటే దానికి కారణం మన మంత్రివర్యులు శ్రీ కాలవ శ్రీనివాస్ గారి చొరవ వల్లే ఇది సాధ్యమైంది.
చాలా చాలా కాలంగా జర్నలిస్టులు ఇళ్ల కోసం చాలా ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి. ఎంతో మందిని మాకు ఇల్లు కావాలని అడిగారు. ముఖ్యమంత్రి గారి చొరవ వల్ల, మన మంత్రి గారి కృషి వల్ల ఇది సాధ్యమైంది. ఇక్కడ ఈ గృహ నిర్మాణం కింద అన్ని ఆన్లైన్లో అప్లోడ్ చేశాము. అందులో 304 అప్లికేషన్లు ఎలిజిబిలిటీ సాధించే ఎలిజిబిలిటీ వచ్చింది 304. మరో 414 అప్లికేషన్లు అవి అంటే గతంలో వాళ్లకు ఇల్లు శాంక్షన్ అయినట్లు సాఫ్ట్వేర్లో చూపిస్తోంది. మరో 93 అప్లికేషన్లు రేషన్ కార్డు సబ్మిట్ చేయకపోవడం వల్ల ఎలిజిబిలిటీ కాలేకపోయింది. కానీ ఎప్పటికప్పుడు వచ్చిన అప్లికేషన్లన్నీ మేము ఆన్లైన్లో హౌసింగ్ వాళ్ళు మేము సమన్వయంతో పనిచేసి అన్నీ ఆన్లైన్లో అప్లోడ్ చేశాము. దీని అంతటికీ మంత్రి గారు మాకు చాలా హౌసింగ్ వాళ్ళ అధికారుల సమన్వయంతో పనిచేయమని ఆదేశించడం వల్ల ఇదంతా సాధ్యమైంది. దీనికి మంత్రి గారికి జర్నలిస్టుల తరఫున కృతజ్ఞత తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వాటర్ ఫెసిలిటీ లేదు. దగ్గరలోనే వాటర్ స్కీమ్ ఒకటి ఇంప్లిమెంట్ ఉంది. అక్కడి నుంచి ఒక పైప్ లైన్ వేసి అక్కడ ఒక నీటి తొట్టె కానీ లేదా ఒక బోరు మోటారు ఇలాంటివి కల్పిస్తే ఎవరైనా జర్నలిస్టులు ఇల్లు కట్టుకుని ముందుకు వస్తారు. కాబట్టి అత్యవసరంగా దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను మంత్రి గారిని కోరుతున్నాను.
జర్నలిస్టులకి పింఛన్ సౌకర్యం ఉంది. మన రాష్ట్రంలో కూడా అందరికీ పింఛన్లు ఇస్తున్నారు. రాజకీయ నాయకులు పోటీపడి 2000, 3000, 4000 అని ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి మమ్మల్ని ఎందుకు మర్చిపోయారని అడుగుతా ఉన్నాను. గౌరవ మంత్రివర్యులు గారు దాని మీద కూడా దృష్టి పెట్టాలని. అదేవిధంగా ఏళ్ల తరబడి జర్నలిస్ట్ 20 ఏళ్ళు, 30 ఏళ్ళు పనిచేసి కనీసం 1000 రూపాయలు కూడా పింఛన్ లేని దౌర్భాగ్య జీవితంలో జర్నలిస్టు మిత్రులు ఉన్నారు. మీరు జర్నలిస్టు మంత్రిగా వెంటనే ఆ పెన్షన్ సౌకర్యానికి ఎవరైతే నిజంగా ఈ వృత్తిని నమ్ముకొని ఉన్నారో వారికి ఆ పెన్షన్ సౌకర్యం కూడా మీ ద్వారానే ఇన్ని మంచి కార్యక్రమాలు చేసిన గౌరవ మంత్రివర్యులు కాలవ శ్రీనివాస్ గారు మీ చేతులుగానే ఈ పెన్షన్ సౌకర్యాన్ని కూడా ఇంకా 10-15 రోజులు ఎన్నికలు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అది కూడా మీ చేతుల ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ కార్యక్రమాన్ని కూడా చేస్తే చరిత్రలో మీ పేరు, మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేరు జర్నలిస్టు జీవితాల్లో వెలుగు నింపిన వారిగా మీ పేరు ఎప్పటికీ గుర్తుంటుందని చెప్పి ఈ సందర్భంగా మంత్రి గారికి గుర్తు చేస్తూ ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు సమాచార శాఖకి, హౌసింగ్ డిపార్ట్మెంట్కి ప్రత్యేకంగా అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
గారికి మరియు ఐఅండ్పీఆర్ పెద్దలు కమిషనర్ గారు వెంకటేశ్వర గారికి, గత 30 ఏళ్ళుగా నా వెంట ఉన్న మట్టా రామయ్య రెడ్డి గారికి, ఇతర పెద్దలకు, హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు అందువరకు నేను సొంత ఇంట్లో లేను, నేను బాడిగ ఇంట్లోనే ఉంటున్నాను. మరియు నా వయసు మీరిపోతా ఉంది. మచ్చారామలింగారెడ్డి గారు అన్నట్టు ఏదో అది కాస్త పెన్షన్ లాంటిది ఇచ్చేస్తే హాయిగా బతకలేకపోయినప్పటికీ చేదోడు వాదోడుగా వేడి నీళ్ళ చన్నీళ్ళ అన్నట్టు తోడుగా ఉంటుంది. ఇలాంటి మా వయసు అయిపోయిన విలేకరులకు ఇలాంటి సౌకర్యాలను దృష్టిలో పెట్టుకొని మరి రాబోయే జర్నలిస్టులకు కూడా అనేక సౌకర్యాలు మెరుగుపరచాలని మా మంత్రివర్యులు సోదరులు కాలువ శ్రీనివాస్ గారికి కోరుకుంటూ ఇలాంటి సమావేశంలో మాట్లాడడానికి చిన్న అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ఒకసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you, thank you అని
మనం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ కావాలంటే రేషన్ కార్డును ఆధార్ కార్డు కంపల్సరీ, అది వాళ్ళ నియమం ప్రకారం మనం చేయాలి. మేము కూడా అందరికీ జాయింట్ కలెక్టర్ చెప్పాము, జర్నలిస్ట్ గారు అప్లై చేస్తే వెంటనే ఇవ్వమని చెప్పి. ఎందుకంటే ఆ సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ 1,00,000 రూపాయలు, మనకి 1 లక్ష అర్బన్ ఏరియాలో 1.5 lakhs ఇది మనం ఇస్తాం. కానీ వాళ్ళు ఇవ్వాలంటే కంపల్సరీ నామ్స్, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది మనం అలౌ చేయలేము. దయచేసి మీరందరూ మీ మీ ఏరియాలో మీ రేషన్ కార్డు అప్లై చేయండి. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే మేము డిపిఆర్ లెవెల్లో కానీ మా లెవెల్లో కానీ జాయింట్ కలెక్టర్ కానీ కలెక్టర్ చెప్తాం. తీసుకుంటే మీకు ఆ సెంట్రల్ గవర్నమెంట్ కాంపోనెంట్ 1 లక్ష రూపాయలు వస్తుంది సబ్సిడీ. అదొకటి. రెండవది, ఈ అప్లికేషన్ ఫిల్అప్ చేసిన తర్వాత కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటే మంత్రి గారు చర్యలు తీసుకొని హౌసింగ్ వాళ్ళని ఐఎన్పీఆర్ వాళ్ళని కలిపి ఆ ఫిజికల్ అప్లికేషన్ తీసుకుని ఫిల్అప్ చేయమని చెప్పారు. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే చేస్తే టెక్నికల్గా మిగతా 10,000 మంది మిగిలిన వాళ్ళు కూడా ఇచ్చేస్తాము. అది రెండవది. మూడోది ఏంటంటే కొన్ని విఎల్సీస్ కొన్ని ఫ్లాట్స్ ఇస్తారు కదా, మీకు ఎక్కడెక్కడ విఎల్సీ మీ సొంత జాగా ఉంటే అక్కడ అప్లై చేస్తే మీకు ఒక ఇల్లు కట్టిస్తారు. లేని చోట్ల మీరు ఫ్లాట్స్ అప్లై చేస్తే ఫ్లాట్స్ యాజ్ పర్ నామ్స్ ఇస్తాము. సో ఫస్ట్ మా మంత్రి గారు దీని వెనకాల పడి ఫైల్ వెనకాల పడి అన్ని చోట్ల తిరిగి, ఎందుకంటే రెండు డిపార్ట్మెంట్ సంకల్పించి ఏ మాత్రం ఫైల్ ఎక్కడ ఆగకుండా చూశారు కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో మీరు ఈ స్కీమ్ ని మీరు అందరూ దయచేసి సద్వినియోగపరచుకోండి. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే క్షేత్రస్థాయిలో డిపిఆర్ ఏడీలు కానీ అవసరమైతే జాయింట్ డైరెక్టర్ కిరణ్ ద్వారా కానీ మాకు చెప్తే మేము తప్పకుండా చేస్తాము. సో ఈ కార్యక్రమంలో ఇంత దూరంలో మంత్రి గారు ఇది చాలా దూరమైన ప్రాంతం అమరావతి టు రాయదుర్గం ఇక్కడ చేసిన దానికి మంత్రి గారు రాయదుర్గం కరెక్ట్, రాయల వారి రాయదుర్గంలో చేశారు కాబట్టి మంత్రి గారికి మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తూ, ఈ ప్రోగ్రామ్ ఇది ఓన్లీ స్టార్టింగ్ కాబట్టి ఇది ఒకసారి స్టార్టింగ్ తర్వాత మీరు ఎక్కడైనా అప్లై చేసుకుంటే నెక్స్ట్ మేము అది కన్సిడర్ చేస్తాం.
రాజధాని టు రాయదుర్గం.
సో మంత్రి గారు ఇక్కడ చాలా చక్కగా చేస్తున్నారు. మంత్రి గారికి, రామలింగారెడ్డి గారికి, మా హౌసింగ్ పీడీకి, మా స్టాఫ్, మిగతా పార్టీలందరికీ.
ధన్యవాదాలు. నమస్తే.
మిగిలింది అయిపోయిందని కాకుండా నెక్స్ట్ బడ్జెట్ లో కూడా 100 కోట్లు కేటాయించడం జరిగిందని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ మాన్యులు మంత్రివర్యులు శ్రీ కాలవ శ్రీనివాస్ గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
చాలా ప్రొసీజర్ ఉంటుంది. ఇది ఎప్పుడు మనం ప్రారంభించుకోని కార్యక్రమం కాబట్టి పోనీ పక్క రాష్ట్రాల్లో ఎట్లా చేస్తారో అని చూడాలనుకుంటే అక్కడ కూడా ఎక్కడా లేదు. ఇది చేయడానికి కూడా ఇబ్బంది పడ్డారు. ఆన్లైన్లో సక్రమంగా ఓపెన్ కాలేదనో, లేకపోతే మనం ఫిలప్ చేస్తుంటే మధ్యలోనే బ్లాక్ అవుతుందనో, ఇట్లా రకరకాల సాంకేతిక సమస్యలు కూడా వచ్చాయి. వాటన్నిటినీ పరిష్కారం చేసేకి ఇబ్బంది అయితే మాన్యువల్గా ఇవ్వమని అడిగాం. ఐఎన్పిఆర్ డిపిఆర్ ఆఫీసుల్లో ఈ మాన్యువల్గా మీరు ఇచ్చిన దాన్ని మళ్ళీ వాళ్ళు అప్లోడ్ చేశారు. జిల్లా పీడీ ఆఫీసులో ఒక డిఈని దీనికోసం ప్రత్యేకంగా పెట్టి వాళ్ళని ఇళ్ళను కూర్చోబెట్టి మళ్ళీ అన్ని వెరిఫై చేయించాం. వెరిఫై చేస్తే ఎలిజిబిలిటీ ఎంతమంది రాష్ట్రంలో శ్రీకాకుళం కానీ లేదా విశాఖపట్నం కానీ ప్రకాశం జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో రెడీగా ఉన్నాయి, ప్లాట్స్ అన్ని రెడీగా ఉన్నాయి. ఈ కార్యక్రమం ప్రారంభమైతే అన్ని చోట్ల కొడిమిలో రామలింగారెడ్డి గారు, అక్కడ ఉండే స్థానికంగా ఉండే జర్నలిస్ట్ మిత్రులు అందరూ కలిసి కొడిమిలో అనంతపురం జర్నలిస్టుల కోసం ఒక హౌసింగ్ కాలనీని నిర్మిస్తా ఉన్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన శివకుమార్ గారు చెప్పినట్లు నీళ్లు, కరెంటు ఇవన్నీ ఉంటే తప్ప గృహ నిర్మాణ కార్యక్రమం ప్రారంభం కాదు. దానికి ఎత్తైతే అసలు మీకు డబ్బులు ఇస్తే మీరు ఇల్లు కట్టించుకునే పరిస్థితుల్లో ఉన్నారంటే కష్టం. మీరంతా రకరకాలు తిరుగుతూ ఉంటారు, ఎప్పుడు అంత శ్రద్ధ చూపరని నేను రామలింగారెడ్డి గారు మన ఆర్డిటి మాన్చు ఫెర్రర్ గారి దగ్గర పోయి ఇది మాకు చాలా అవసరమైనది, మా సోదరులందరూ కూడా చాలా ఆశలు పెట్టుకున్నారు, కాబట్టి మీరు తప్పకుండా మాకు సహాయం చేయండి, మేము 2.5 లక్ష ఇస్తాం గవర్నమెంట్ తరఫున, ఐఎన్పిఆర్ తరఫున ఒక 1.5 లక్ష ఇస్తాం, మీరు 1 లక్ష రూపాయలు వేసుకుంటే 5 లక్షలతో మంచి ఇల్లు నిర్మించేది ఇచ్చేదానికి అవకాశం వస్తుందంటే ఆయన కూడా పెద్ద మనసుతో మీరు ఎప్పుడు ఏం అడగలేదు, ఇది చేద్దాంలే మీకని పాపం ముందుకు వచ్చారు. ముందుకొచ్చి వెంటనే ఆర్డర్స్ ఇప్పించారు. మనకు వాళ్ళ కమిట్మెంట్ లెటర్ కూడా ఒకటి ఇవ్వడం జరిగింది. జనరల్గా ఎవరు రారు ఇట్లాంట, అంటే రిస్క్ ఇవన్నీ ఎందుకులే మనకి అని అనుకుంటారు. కానీ ఒక సామాజిక బాధ్యతతో ఆ కమిషనర్ గారు, జేడీ గారు అందరూ రావడం జరిగింది. చాలా సంతోషదాయకం. వాళ్లకు రాయదుర్గం జర్నలిస్టు తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అందరం కలిసి దానికి మనమందరం ఎవరి అవసరం ఉంటే వాళ్ళ సహాయం తీసుకొని దీన్ని ఒక మంచి మోడల్ కాలనీ లాగా తీర్చిదిద్దుకుందామని, అట్లాగే కిరణ్ గారు చెప్పినట్లు ఈరోజు ఇది ప్రారంభం చేసుకున్నామంటే వచ్చే ఆర్థిక సంవత్సరంలో కూడా మళ్ళీ 100 కోట్లు కేటాయించాం దీనికి. అది చాలకపోతే ఇంకా అదనంగా డబ్బులు తెచ్చుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ప్రారంభమైంది, ఈ సంవత్సరంతో ఏమన్నా ముగిసిపోతుంది అనేది లేదు. గవర్నమెంట్లో ఒక కార్యక్రమం ఒకసారి ప్రారంభమైన తర్వాత అది నిరంతరాయంగా కొనసాగుతూ ఉంటుంది. ఎక్కడైతే అది లాస్ట్ మైల్ లేదా లాస్ట్ పర్సన్కి కవర్ అయ్యేదాకా కూడా అర్హత ఉంటే ఆ పథకాన్ని కొనసాగిస్తూ వస్తారు. కాబట్టి తప్పకుండా మీరందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీతో పాటు ఈరోజు ఈ పథకంలో అవకాశం రాని వాళ్ళకు కూడా రేపొద్దున మళ్ళా అవకాశం కల్పించి వాళ్ళను కూడా లబ్ధిదారులుగా చేర్చి వాళ్లకు ఈ సహకారం అందజేస్తామని మీ అందరికీ మనవి చేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
చప్పట్లతో thank you.
Okay, thank you.
తదుపరి కార్యక్రమంగా
డబల్
Golla Veeranna, E Ravikumar, E Ravikumar, Anjaneya Kumar.
దండలు సార్కి, దండలు సార్కి, దండలు సార్కి.
లేదు సార్ రండి.
అంతా రాయదుర్గం రండి.
ఇది జగదీష్ అన్న, ఇది
రామంజప్ప.
రామంజప్ప, జగదీష్ ఆడున్నారు లోకల్లో.
జగదీష్ అన్నాయుడు.
ఈ జర్నలిస్ట్ హౌసింగ్ స్కీమ్ని ఈరోజు లాంఛనంగా మా మంత్రివర్యులు కాలవ శ్రీనివాసులు గారు రాయదుర్గం కాన్స్టిట్యున్సీలో ప్రారంభించారు. దీనిలో పిఎల్సీ కానీ లేదా ఫ్లాట్స్ కానీ అర్హులైన అక్రిడేషన్ ఉన్న అన్ని జర్నలిస్టులకి ఇస్తున్నాము. మొత్తం 20,000 చిల్లర అక్రిడేటెడ్ జర్నలిస్టుల్లో 10,000 మంది దాకా అప్లై చేశారు. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా ఇస్తున్నాము. ఇది ఈరోజు ప్రక్రియ స్టార్ట్ చేస్తాము. ఇది నిరంతరం వెళ్తుంది. మీరు అందరూ దీన్ని అప్లై చేసి ఆ ఫార్మాట్ ప్రకారం మీరందరూ ఈ హౌసెస్ తీసుకోవాలని మా విజ్ఞప్తి. మీకు జిల్లా స్థాయి లెవెల్లో డిపిఆర్లు కానీ, డివిజన్ స్థాయిలో డివిజనల్ పిఆర్ఓస్ కానీ, హౌసింగ్ పీడీస్ కానీ వాళ్ళతో మీరు కానీ సంప్రదిస్తే వాళ్ళు మీకు ఏమైనా చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అప్లికేషన్ ఫిల్అప్ చేయడంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. మీరు సరైన రీతిలో ఫిల్అప్ చేస్తే అది ప్రాసెస్ చేసి మీకు వెంటనే ఇచ్చేస్తాము. ఈ సంవత్సరానికి మాకు 100 కోట్లు శాంక్షన్ చేశారు ఐఎన్పిఆర్ తరఫు నుంచి ఇవ్వడానికి సబ్సిడీ. నెక్స్ట్ ఇయర్ కూడా చేశారు. సో ఇది చేసిన ముఖ్యమంత్రి గారికి, మా మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను మీ అందరి తరఫున. మీరు దీన్ని ఈ స్కీమ్ని అవైల్ చేసుకోవాలని కోరుతున్నాను. నమస్తే.
మంత్రిగా ఉన్నప్పుడు జరగడం అనేది చాలా సంతోషకరం. కాబట్టి ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు ప్రారంభమైన ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. సక్రమంగా మీరు దరఖాస్తులు పూర్తి చేసి సంబంధిత అధికారులకు ఇచ్చి లబ్ధిదారులుగా చేరి మరి ఈ నిధులను సద్వినియోగం చేసుకోమని నేను ఈ సందర్భంగా పాత్రికేయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ఐఎన్పిఆర్ రాష్ట్ర సమాచార శాఖ తరఫున పాత్రికేయుల గృహ నిర్మాణ కార్యక్రమానికి 22 కోట్ల 22 లక్షల రూపాయల నిధులని మరి బదిలీ చేశాము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థకి. కాబట్టి ఆ నిధుల కొరత లేదు. తప్పకుండా అందరూ పాత్రికేయులందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇంత మంచి అవకాశాన్ని నా ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాత్రికేయులందరికీ కల్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాత్రికేయులందరి తరఫున మరి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
Sir, immediately.
సమాజంలో ఒక పాత్రికేయుడిగా గుర్తింపు తెచ్చుకున్న నాకి అత్యంత సంతోషకరమైన దినం. ఎందుకంటే నా పాత్రికేయ సోదరులందరికీ శాశ్వతమైన గృహవసతి కల్పించే ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని రాయదుర్గంలో నా నియోజకవర్గంలో ప్రారంభం చేసుకోవడం చాలా ఆనందదాయకం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేలాది మంది ప్రభుత్వ గుర్తింపు పొందిన పాత్రికేయులకు పక్కా ఇల్లు నిర్మించి ఇచ్చే కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు తగిన నిధులు మంజూరు చేశారు. 100 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం బడ్జెట్లో పెట్టారు. వచ్చే సంవత్సరం మరో 100 కోట్ల రూపాయలు మరి కేటాయించడం జరిగింది. కాబట్టి నిధుల సమస్య ఎక్కడా ఉత్పన్నం కాదు. ఈరోజు రాయదుర్గంలో ప్రారంభమైన పాత్రికేయుల గృహ నిర్మాణ పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది పాత్రికేయులకు శాశ్వత నీడ కల్పించేదానికి దోహదం చేస్తుందని ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాం. దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ పాత్రికేయుల పక్కా ఇళ్ల నిర్మాణ కార్యక్రమాన్ని ప్రారంభించడం, అది ఇప్పటిదాకా దాదాపు ఒక 1800 1900 మంది అర్హులుగా ఇప్పటికే రిజిస్టర్ అయి ఉన్నారు. మొత్తం మీద 8000 పైచిలకు దరఖాస్తులు వచ్చాయి. వాళ్ళందరూ కొన్ని ఖాళీలు పూర్తి చేయని కారణంగా కొంతమంది రేషన్ కార్డు వివరాలు ఇవ్వలేదు, కొంతమంది సక్రమంగా వాళ్ళ వివరాలు ఇవ్వని కారణంగా మరి వాళ్ళందరికీ కూడా ఇంకా అసంపూర్ణంగా దరఖాస్తులు ఉన్న కారణంగా అవి పరిశీలనలోనే ఉన్నాయి. కాబట్టి 1900 మంది పాత్రికేయులకు వెంటనే మరి సహాయం అందించేదానికి అవకాశం ఉంటుంది. వీళ్ళే కాకుండా పట్టణాల్లో, నగరాల్లో బహుళ అంతస్తుల భవనాలు నిర్మిస్తూ ఉన్నాం కాబట్టి వాటిలో కూడా పాత్రికేయులందరినీ లబ్ధిదారులుగా చేర్చి ఎక్కువ మంది పాత్రికేయులు ఉంటే వాళ్ళకు సపరేట్ బ్లాకులు కట్టించడానికి కూడా ఇప్పటికే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు అంగీకరించారు. కాబట్టి పాత్రికేయ బ్లాకులు AHP కింద నిర్మించే బహుళ అంతస్తుల భవనాలలో కేటాయించడం జరుగుతుంది.